అమ్మ ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నా?
అక్క రాని రాదు బిడ్డ.
అక్క వస్తాందా?
అయ్యో బా కార్లో తీసుకురాపోయినా అక్కను.
ఏ అది ఏదో బస్సులో వస్తుందిలే, ఫ్రీ బస్సులా. ఏసీ ఏ రాదు, ఉడక వస్తుంది.
అది ఖరాబ్ అయింది బిడ్డ, ఫ్యాన్ ఉన్నది.
అమ్మో ఎట్లుంటాలేమో. అబ్బా టైం అవుతుంది కదమ్మా, ఎంతసేపు?
అక్క రాని, అక్క వచ్చినాక
దానికంటే ఏ పని ఉండదు, నేను బిజీ కదా. ఫోన్ చేయదానికి తొందర రమ్మను.
అమ్మ బాగేనానే?
నీ కొరక చూస్తాను కదా బిడ్డ.
బాగున్నావా చెల్లె?
బాగున్నానే.
పిల్లలు మంచిగా ఉన్నారా?
అయ్యా అక్క రాగానే పోతానా, కూర్చోరాదు.
కూర్చోని కూర్చోని అది కూర్చోని. ఆ అమ్మ ఎందుకో పిలిచినా చెప్పు, అక్క వచ్చింది కదా. నాకు టైం లేదు ఇప్పుడు, వెళ్ళిపోవాలి నేను.
చీరలు తెచ్చిన అక్క కోటి నీకోటి
సరే తేపో తొందర.
తెస్తా. ఇక పండుగ చీరలు తెచ్చిన, ఇక ఇక అక్క కోటి చెల్ల కోటి ఇక నీకోటి.
మంచిగున్నదమ్మా.
ఏంటి ఇవి చీరలా? ఇవి మా ఇంట్లో పని మనిషి కూడా కట్టుకోదు. నిన్ననే పది చీరలు ఇచ్చిన నేను, దానికి కావాలంటే అది కట్టుకుంటుంది కదా రోజు. నాకు నేను అలాంటి చీరలు కడతానా అమ్మ? నేను నాకు కొనిస్తే పట్టు చీర కొని, అర్థమవుతుందా? ఇలాంటి చీపు చీరలు తెచ్చి నాకు ఇస్తే నన్ను అవమానిస్తానా నువ్వు?
అమ్మ ప్రేమతోటి కొనిస్తే నువ్వు ఎందుకంటున్నావు చెల్లె గట్లా?
ప్రేమతో కొనిస్తే నువ్వే తీసుకో, నాకు అవసరం లేదు ఆ చీర, నాకు నచ్చలేదు. అయిపోయిందమ్మా చీరల గురించి నాకు ఫోన్ చేసింది, ఇక వెళ్ళిపోతాను నేను. ఇక టైం లేదు నాకు.
అక్కని తీసుకొని అక్కని తీసుకొని పో కార్లా.
అది ఏదైనా ఆటోలో వస్తుంది, దాన్ని నేను తీసుకుపోతా నేను, నాకు టైం అవుతుంది.
ఏం కత్తి అమ్మ, నువ్వు బాధపడకు, నేను బస్సు పోతుంది.
నువ్వు తీసుకోతా అయిపో కదా.
అయితే అంతే, ఏం కాదు, దానికి పని ఉన్నది కదా, ఏం కాదులే.
ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా, అమ్మకు కాల్ చేద్దాం. హలో అమ్మా,
హలో
రేపు ఫంక్షన్ ఉంది, వచ్చేసే ఇంటికి.
అక్కని పిలువు, అక్కని పిలువు.
పిలుస్తాలే. ఊకే అక్క అక్క అంటది, దాన్ని ఊసెత్తంది ఊకోనే ఊకోదు. ఇది అక్క అక్క అని చంపుతుంది. ఫోన్ చేద్దాం దీనికి కూడా. హలో
హలో
అక్క, రేపు ఫంక్షన్ ఉంది.
చెల్లె బాగున్నావా చెల్లె?
బాగానే ఉన్నానే. రేపు పొద్దున్నే ఫంక్షన్ ఉంది కానీ నువ్వు మధ్యాహ్నం వరకు వచ్చేసేయ్, భోజనం టైం వరకు.
సరే.
సరే మరి ఉంటా.
Function time అయితే ఇంకెవ్వరు రాలేదేంది?
Hi dear.
ఓ వచ్చేసావా? Thank you very much వచ్చినందుకు. రా రా కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏంటి ఇంత హాట్గా ఉంది? ఏసీ ఆన్ చేయలేదా?
ఏసీ ఒకటే ఉంది కదా, అందుకే పని చేస్తలేదు. పెద్ద రూమ్ కదా.
సరే సరే.
ఏం తీసుకుంటావు? కూల్ డ్రింకా కాఫీయా?
Cold coffee.
Okay. వచ్చినావు అమ్మా? దాదా కూర్చుంట్రా ఇక్కడ, అక్కడ కూర్చోపో. నిన్ను మధ్యాహ్నం రమ్మన్నా కదా, ఇప్పుడే ఎందుకు వచ్చినావు అంత తొందరగా?
అమ్మ వచ్చింది కదా, అమ్మతోటి వచ్చిన.
సరే సరే, వస్తే కానీ అటు మూల పోయి కూర్చోపో. ఎలాంటి చీర కట్టుకున్నది చూడు, నా పరువు తీయడానికే ఉన్నది ఇది. మంచి చీర కట్టుకుని రావచ్చు కదా మా ఇంటికి వచ్చినప్పుడు. ఇదేంటి ఎదురుగా కూర్చున్నది? నా ఫ్రెండ్స్ వస్తే నా పరువు పోతుంది. దీన్ని ఎలాగో వేరే రూమ్లోకి తీసుకెళ్తా. అక్క ఇక్కడ కూర్చున్నావా?
ఆ, పనా చేస్తా.
నీకు కొంచెం పని ఉంది, ఇక్కడ రా. దా. ఏం లేదు కానీ ఇక్కడ నిల్చో, నేను పిలిచినప్పుడే రాడికి, సరేనా? పిలిచేదాకా రాకు.
సరే. మా చెల్లె ఇక్కడ ఎందుకు ఉండమన్నది, ఇట్లా ఎందుకు చేస్తుంది?
హలో మేడం, వాటర్ ఎక్కడ తెచ్చుకుంటా.
వాటరా? నువ్వు కూర్చో, నువ్వెందుకు లేస్తానో నేను తెప్పిస్తావు, కూర్చో.
ఓకే.
అక్కడ మా ఫ్రెండ్ ఉంది, గ్లాస్లో వాటర్ పట్టుకొచ్చి ఏం మాట్లాడకు. వాటర్
మీ ఇల్లంతా నీట్గా ఉంది, తనేనా చూసుకున్నది మొత్తం?
తనే
మా ఇంట్లో ఫంక్షన్ ఉంది వన్ వీక్లో, తను మా ఇంటికి ఒకరోజు పంపించరాదు?
తను ఎవరింటికి రాదు.
బాగా చేస్తుంది.
ఏంటి అన్నం తింటున్నావా?
ఆకలి అవుతుంది.
అందరూ విఐపి వాళ్ళ చిల్లు. ఇప్పుడు ఏమెత్తిపోతా నీకు? లాస్ట్ తింటూలే, ఉంటే తింటూ లేకపోతే లేదు.
Bye dear,
Bye bye, వచ్చినందుకు చాలా thank you.
నేను వెళ్తున్నా.
ఆగాకు, మీకోసం రిటర్న్ గిఫ్ట్స్ తయారు చేయించిన స్పెషల్గా, తీసుకో.
Okay, thank you, thank you so much.
Okay, ఇట్లానే రావాలి ఎప్పటికీ.
Okay okay.
ఎట్లా వెళ్తావు?
నేనా కార్ బుక్ చేసుకున్నా, వస్తుంది.
ఏ ఆగు, డ్రైవర్ని ఇచ్చి పంపిస్తా. ఆగు ఒక నిమిషం, నువ్వు అక్కడ నిల్చోపో, నేను వస్తాను.
Okay okay.
ఇగో అమ్మా.
మెల్లగా వెళ్ళు, సరేనా? జాగ్రత్త. గిఫ్ట్లు అయిపోయినాయి, అయినా నీకు ఇయ్యపోతే కొంపలే మునగాయలే. వెళ్ళిగా, తిన్నావుగా?
ఇయ్యలేదు బిడ్డ, ఇక నేను ఏం చేసుకుంటా, నువ్వు తీసుకో, బాధపడు.
రాడి డ్రైవర్, కార్ తిప్పు.
Okay bye.
Okay bye, take care.
Okay bye, see you.
చెల్లె అదే దారిలో కదా, నన్ను కూడా దించమని రాదు. నేను ఒక్కదాన్ని ఎట్లా పోవాలా?
అందులో నువ్వు వెళ్తావా? నా పరువు ఉంటుందా నువ్వు ఎక్కితే? డబ్బులు ఇస్తా, ఆటోకి వెళ్ళు. నీ మొహానికి కారు కావాలనా? అమ్మ జాగ్రత్త.
అక్క రావద్దా? అక్క రావద్దా?
ఇలా అందరూ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారమ్మా, నీకేం తెలియదు.
ఏ మరి అక్క రాని ఎందుకు? ఎక్క ఇద్దరు ఆటోలో పోతాం.
సరే నీ ఇష్టం మరి, వెళ్ళండి.
దాని మాట పట్టించుకోకు బిడ్డ. ఓ మన ఇద్దరు ఆటోలో పోదాం దా, దా బాధపడకు దా.